Doctor BR Ambedkar Konaseema జిల్లా కొత్తపేట మండలం వాడపాలెం గ్రామ పంచాయతీలో జరిగిన స్వచ్ఛత హీ సేవ 2024 కార్యక్రమంలో కొత్తపేట ఎమ్మెల్యే Bandaru Satyanarayana పాల్గొన్నారు. ప్రధాని మోదీ పుట్టినరోజు సందర్భంగా సత్యానందరావు మొక్కలు నాటారు. ఈ సందర్భంగా నిర్వహించిన ర్యాలీలో పాల్గొన్న అనంతరం సత్యానందరావు ప్రతిజ్ఞ చేశారు. కార్యక్రమంలో ఎంపీడీఓ మహేశ్వరరావు, ఎంఈఓ హరిచంద్రప్రసాద్, బండారు బుల్లితాత, చీకట్లు అబ్బు, బండారు వీరబాబు, పప్పుల బుజ్జి, కట్ట శ్రీను, బండారు అబ్బులు మరియు కడలి పార్థసారథి, కోల రాంబాబు, పంచాయతీ పాలకవర్గం మరియు సిబ్బంది పాల్గొన్నారు.
శుభ్రంగా ఉంటే, ఈదిలో శుభ్రంగా ఉంటే ఊరంతా శుభ్రంగా ఉన్నట్టేనా? ఊరు శుభ్రంగా ఉంటే రాష్ట్రం శుభ్రంగా ఉన్నట్టేనా? రాష్ట్రాలన్నీ శుభ్రంగా ఉంటే దేశం శుభ్రంగా ఉన్నట్టేనా? ఇవాళ ఎవరిది పుట్టినరోజు? మన ప్రధానమంత్రి మోడీ గారిది. మోడీ గారు ఏం కోరుకుంటున్నారు? ఆయ్ అంటున్నారు ఎవరు? ఆయ్ సరదాగా అంటున్నారు. ప్రధానమంత్రి మోడీ గారు ఏం కోరుకుంటున్నారు? స్వచ్ఛ భారత్. గాంధీ గారు ఏం కలలు కన్నారు? స్వాతంత్రం కావాలని కలలు కన్నారా? స్వాతంత్రంతో పాటు మళ్ళీ ఇంకోటి కూడా అనుకున్నారు, మన దేశం అంతా స్వచ్ఛంగా ఉండాలి, పరిశుభ్రంగా ఉండాలి, అభివృద్ధి చెందాలి, నీట్గా ఉండాలి. నీట్ అంటే శుభ్రత, క్లీన్లెస్. అంత శుభ్రంగా ఉంటే అంత బాగుంటుంది. మన మనసు శుభ్రమే కాదు, ఇల్లు శుభ్రమే కాదు, ఊరు శుభ్రం పడాలి. ఊరు శుభ్రపడితే రాష్ట్రం, దేశం శుభ్రపడినట్టే. అందుకే ఈ స్లోగన్లు ఇప్పుడు ప్రతిజ్ఞ ఇచ్చారు, ప్రతిజ్ఞ కూడా మనం చేద్దాం చివరిలో. ఈ స్లోగన్లు ఒకసారి మీరు చెప్పండి. పచ్చదనం, పరిశుభ్రం. మరి వెనకాల చెప్పాలి పిల్లలు మీరు. ఇంటింటా మరుగుదొడ్డి. ఓ very good. కలుషిత నీరు త్రాగొద్దు. Very good, very good. మొక్కల సంరక్షణ, పరిసరాల పరిశుభ్రం, తిండికి ఎందుకు తొందర అంటే మట్టి మశానంతో తినేలా మనం చెయ్యట్టుకుని. డ్రైన్లలో చెత్త వేయకు అంటే చెత్త వేస్తే దోమలకి ఇల్లు కట్టినట్టేనా మనం? పరిసరాల పరిశుభ్రం, పరిశుభ్రతే. Very good. చెత్త నుండి సంపద సృష్టిద్దాం అంటే చెత్త నుంచి కూడా సంపద తయారు చేసే మార్గాలు ఉన్నాయి. మన చెత్తే కదా అని రోడ్డు మీద ఆడేస్తాం ఇంట్లోంచి. తడి చెత్త, పొడి చెత్త, ఇప్పుడు రెండు రకాల బాస్కెట్లు ఇస్తున్నారు. ఏ దేని దాని దానికి ఎడదీసి దాని నుంచి సంపద అంటే అనేక రకాలైన వ్యవసాయానికి కానీ వీటికి ఉపయోగపడేలా చేస్తున్నారు. ఒక అడుగు ముందుకు, స్వచ్ఛత వైపు. ప్రతిజ్ఞ. మహాత్మా గాంధీజీ కేవలం రాజకీయ స్వాతంత్రమునే కాక స్వచ్ఛమైన భారతదేశం మరియు అభివృద్ధిని కూడా ఆకాంక్షించారు. దీన్ని స్ఫూర్తిగా తీసుకుని స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ సాధించి తద్వారా స్వచ్ఛ భారత్ను సాధించే లక్ష్యంతో నేను కృషి చేస్తానని ప్రతిజ్ఞ పూనుతున్నాను. నేను పరిశుభ్రంగా ఉండడంతో పాటు పరిసరాల పరిశుభ్రత కోసం కొంత సమయం కేటాయిస్తానని శపథం చేస్తున్నాను. ప్రతి సంవత్సరంలో 100 గంటలు మరియు ప్రతి వారానికి 2 గంటలు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటాను. నేను పరిసరాలను అశుభ్రపరచను మరియు వేరే వారిని అశుభ్రం చేయనివ్వను. అందరికంటే ముందు నేను నా కుటుంబాన్ని, నా పరిసరాలను, నా కార్యాలయాన్ని పరిశుభ్రంగా ఉంచుతాను. ప్రపంచంలో ఏ దేశంలోనైనా పరిశుభ్రత కనిపిస్తుందంటే దానికి కారణం ఆ దేశ ప్రజలు దాన్ని పరిశుభ్రంగా ఉంచుతారు మరియు ఇతరులను అపరిశుభ్రత చేయనివ్వకపోవటమే అని నేను నమ్ముతాను. ఈ విషయంలో నేను వీధి వీధికి మరియు గ్రామ గ్రామానికి స్వచ్ఛాంధ్రప్రదేశ్, స్వచ్ఛ ఆంధ్ర మిషన్, తద్వారా స్వచ్ఛ భారత్ మిషన్ కోసం ప్రచారం చేస్తాను. నేను ఈ రోజు నుండి నాతో పాటు 100 మందితో నాలాగా పరిశుభ్రత కోసం 100 గంటల సమయాన్ని కేటాయించేటట్లు చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.